కామారెడ్డి బీజేపీ అసెంబ్లీ కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ కౌన్సిలర్లు మాట్లాడుతూ నిన్న పారిశుద్ధ సమస్య విషయంపై మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన తెలిపిన బీజేపీ కౌన్సిలర్ సుతారి రవిపై అధికార పార్టీ నాయకుడు దురుసుగా వివరించడాన్ని బీజేపీ తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. అభివృద్ధి విషయంలో చైర్మన్ అన్ని వార్డులకు సమానంగా నిధులు కేటాయించినట్లు నిన్న మున్సిపల్ చైర్మన్ చెప్పారని, చిత్తశుద్ధి ఉంటే కొత్త మున్సిపల్ ఏర్పడిన తర్వాత నలభై తొమ్మిది వార్డులు ఎన్ని నిధులు కేటాయించారో శ్వేతపత్రం విడుదల చేయాలని అన్నారు. పట్టణంలో కొన్ని వార్డుల్లో మాత్రమే అభివృద్ధి పనులు చేసి మిగతా వాటిని గాలికి వదిలేశారని అన్నారు. ఓటు వేసి గెలిపించిన ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించాలని తపన తప్ప రాజకీయ కోణంలో బీజేపీ కౌన్సిలర్లు వివరించడం లేదని అన్నారు. చైర్మనే అన్ని వార్డుల ప్రజల సమస్యలు పరిష్కరిస్తా అంటే మేము కూడా సంతోషిస్తామని, ప్రజలకు ఇబ్బందులు కాకుండా ఉండాలన్నదే మా ధ్యేయమని అన్నారు. పట్టణ ప్రజా సమస్యలపై ఉద్యమంలో బీజేపీ ఎప్పుడు ముందుంటుందని మరోసారి పునరుద్ఘాటించారు.
పెట్టుండొచ్చు, కానీ పనులే ప్రారంభం కాలేదు. మీ దాంట్లో మాత్రం ఫండ్ పెట్టి మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసుకున్నారు. కౌన్సిలర్ పరువు పోతుంది, అవగాహన రాహిత్యంగా మాట్లాడుతున్నారు అని ఒక పదం వాడిండ్రు. ఎప్పుడు పోతుందండి కౌన్సిలర్ పరువు? గల్లీలో ఉన్న చెత్త తీయకపోతే పోతుంది, గల్లీలో ఉన్న నీళ్లు రాకపోతే గల్లీలో పోయినప్పుడు నోట్లు ఉంచితే అప్పుడు పోతుంది పరువు. మేము మా ప్రజల కోసం పోరాడి మున్సిపల్ ముందు చెత్త వేస్తే పరువు పోదండి. దానివల్ల మీరు హర్ట్ అవుతారేమో కానీ దానివల్ల మాకేం ఇబ్బంది లేదు. మేము మా పబ్లిక్ కోసం, మా మా కొట్టేసిన ప్రజల కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అక్కడ మేము పరువు గురించి అసలు ఆలోచించాం. అవగాహన రాహిత్యం అన్నారు. దేని ఏదండి అవగాహన అవగాహన రాహిత్యం అంటే మీకు మా వార్డులో అసలు ఎలాంటి పనులు ప్రారంభం కాలేదు. ఎమర్జెన్సీ వర్క్స్ కి ఫండ్స్ అలొకేట్ చేయమని మేము కొట్లాడుతుంటే మీరు తీసుకుపోయి మెయిన్ మెయిన్ రోడ్లు హైవేలో కొంట ఎవరు అసలు జనసంచారం లేని దగ్గర స్ట్రీట్ లైట్లు పెడతాం, రోడ్స్ ఎక్స్పాండ్ చేస్తాం, ఆర్చులు పెడతాం, విగ్రహాలు పెడతామంటే మేము అబ్జెక్షన్ చేయడం అది తప్ప, అది అవగాహన రాహిత్యం. మీరు దేన్ని అవగాహన మీ అవగాహన ఎంతవరకు ఉంది? పబ్లిక్ వాటర్ లేకుండా సతమతం అవుతుంటే, డ్రైనేజెస్ లేకుండా సతమతం అవుతుంటే మీరు మాత్రం షోపుట పనులకు ముందు పీట వేస్తున్నారు. అది దాని అవగాహన రాహిత్యం అనరా మీరు చేసే పనులను? ఇంకొకటి, మున్సిపల్ కమిషనర్ గారు నిన్న మాట్లాడుతూ ఒక మాట మాట్లాడారు. నేను ఇంటింటికి డోర్ టు డోర్ చెత్త తీయొద్దన్నాను, ఓన్లీ డంపులు మాత్రమే తీయొద్దన్నాను. కమిషనర్ గారు మీకు ఒక మాట చెప్పదలుచుకున్నా నేను. అశ్వత్థామహ హతహతో ఆగిపోలేదు, కుంజరహ మిస్ చేసిండ్రు మీరు. నేను ఆ మాట ఎందుకు చెప్పినా, మీరు నేను పొద్దున్న ఆరు గంటల నుంచి ప్రారంభం చేసి మీ ఎంటబడి సార్ పంపండి పంపండి బండి పంపండి అంటే ఎగు పంపుతున్నా అగు పంపుతున్నా ఎగు పంపుతున్నా అగు పంపుతున్నా అని చెప్పి మధ్యాహ్నం పన్నెండు గంటలకు బండి పంపుతున్నా అని అన్నారు. అప్పుడు నేనేం చెప్పినా మీకు, మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు చెత్త పెట్టుకుని ఎవరు కూర్చోరు, ఐదు రోజుల నుంచి చెత్త అంతా ఇళ్లలో జమ అయింది, అన్ని వీధి చివర్లలో విసిరేసి అంత డంపులు తయారైనాయి. ఫస్ట్ ఈ రోజు ఆ డంపులు క్లియర్ చేయండి, ఇప్పుడు ఇంటింటికి పంపితే చెత్త ఉండదు, ఈ రోజు డంపులు క్లియర్ చేయండి, రేపు మార్నింగ్ ఇంటికి చెత్త కోసం బండిని పంపండి అని చెప్పిన నేను. దాన్ని మీరు అవకాశంగా వాడుకొని ఆయన ఇంటింటికి బండి పంపొద్దు అన్నాడు, ఓన్లీ డంపులు మాత్రం ఎక్కడెక్కడ ఉన్నాయి వీధి చివర్లు అవి మాత్రం క్లియర్ చేయమన్నాడు అని వక్ర వక్రీకరించి దాన్ని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశారు. దారుణం ఇది. కమిషనర్ పొజిషన్లో కూర్చొని ఆ కుర్చీలో కూర్చొని ఇట్లాంటి అబద్ధాలు ఆడడం చాలా తప్పు. మీరు మరోసారి అట్లాంటి మాటలు మాట్లాడాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇంకొకటి, గౌరవనీయుల చైర్పర్సన్ గారు చివరి చివరిగా థర్టీ ఫోర్త్ వార్డు ప్రజలకు ఒక పిలుపునివ్వడం జరిగింది. ఏ సమస్య ఉన్నా డైరెక్ట్గా నేరుగా వెళ్ళి చైర్పర్సన్ గారికి విన్నవించుకోమని. అది చాలా సంతోషకరమైన విషయం. అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా వాళ్ళకి మీరు చెప్పనవసరం లేదు, పబ్లిక్ డైరెక్ట్గా మీ దగ్గరకు వచ్చి అడుగు అడిగే హక్కు వాళ్ళకు ఉంది. వాళ్ళు అడిగినా అడగకపోయినా మీరు వచ్చి పనులు చేయండి. నేను చాలా సంతోషంగా మరోసారి దాన్ని చెప్తున్నా మా నా వార్డు ప్రజలకు కూడా. నేను నా అవసరం లేదనుకుంటే డైరెక్ట్ నా మనకు పనులు జరగడం ముఖ్యం. పనులు జరిగిన సంఘటన తర్వాత అధికార పక్షం వారు గౌరవనీయులైన చైర్పర్సన్ గారు ఒక ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పారు. మా మీద కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. అవేంటంటే, ఫస్ట్ పాయింట్, అభివృద్ధిని మేము ఓర్వలేకపోతున్నాం, వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నామని ఒక మాట అన్నారు. అభివృద్ధి ఎక్కడ జరిగిందండి ఓర్వలేకపోవడానికి? కేవలం మీ వార్డులలో మాత్రమే జరిగింది. మా వార్డులలో అభివృద్ధి జరిగి ఉంటే మేమెందుకు ఓర్వలేకపోయేవాళ్ళం? మా వార్డులలో అభివృద్ధి జరిగి ఉంటే మేమెందుకు ఓర్వలేకపోయేవాళ్ళం? ఒకసారి రండి చర్చకు కూర్చుందాం. ఎక్కడ ఎవరెవరి వార్డులలో ఎన్నెన్ని డబ్బులు శాంక్షన్ చేశారు, అవి ఇంప్లిమెంటేషన్ స్టేజ్ ఎంతవరకు పోయింది, ఎక్కడ రోడ్లు పడ్డాయి, ఎక్కడ మోరీలు పడ్డాయి, ఎక్కడ పనులు పేపర్ల మీద ఉండిపోయినాయి, అవన్నీ కూడా చర్చించుకుందాం. జనరల్ బాడీ మన బాడీ ఫామ్ అయిన తర్వాత ఏ వార్డుకి మీరు ఎన్ని ఫండ్స్ అలొకేట్ చేసిండ్రు అది కూడా లిస్ట్ అవుట్ చేయండి. మొత్తం అవుట్స్కర్ట్స్ అన్నారు కదా, మీ పార్టీలో ఉన్న అవుట్స్కర్ట్స్ లో ఉన్న విలేజెస్ కి ఎన్నెన్ని ఫండ్స్ అలొకేట్ చేసిండ్రు, మా మా వార్డు మా పార్టీలో ఉన్న భారతీయ జనతా పార్టీలో ఉన్న అవుట్స్కర్ట్స్ విలేజెస్ కి ఎన్ని ఫండ్స్ అలొకేట్ చేసిండ్రు. కేవలం ఒకటి రెండు వార్డులకు మాత్రం ఫార్టీ ల్యాక్స్ అలొకేట్ చేసి దాన్ని ఫార్టీ టైమ్స్ పదే పదే మేము నలభై లక్షలు పెట్టినాం, నేను నలభై లక్షలు పెట్టినామని చెప్తున్నారు. మీ ఎనిమిదో వార్డులో ఎన్ని కోట్ల రూపాయలు పెట్టిండ్రు? కోట్ల కోట్లు పెట్టిండ్రు దాంట్లో. ఎందుకు అది అది ఏమన్నా ప్రత్యేకమైన వార్డా? ఫోర్టీన్త్ వార్డులో కోట్ల రూపాయలు పెట్టిండ్రు, ఇంకా థర్టీ ఫైవ్ వార్డులో కోట్ల రూపాయలు పెట్టిండ్రు, కోట్ల కోట్లే. మా దాంట్లో శ్మశానానికి పెట్టిన డబ్బులు వార్డులకు మాత్రమే పెట్టిండ్రు ఫార్టీ ల్యాక్స్. అది కూడా ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ కాలేదు. ఇటు ఫిట్కో ఫండ్ ఏదైతే గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ ఉందో అది అసలు ప్రారంభంగా పనులు ఆపేయమని ఆర్డర్స్ వచ్చినట్టు మాకు ఖచ్చితంగా తెలిసింది. ఉన్న ఫండ్స్ అన్ని మీ వార్డులలోనే పెట్టుకొని ఫండ్స్ అన్ని కంప్లీట్ చేసేసి, కోవిడ్ కూడా చూడకుండా కంప్లీట్ చేసేసి మా వార్డుకి వచ్చేసరికి సాకులు చెప్తున్నారు కోవిడ్ అడ్డం వచ్చిందని. మీకు రాని సాకు మాకెందుకు వచ్చిందండి? అది కూడా అబద్ధం. ఫార్టీ ల్యాక్స్ అనేది పెట్టుండొచ్చు, కానీ పనులే ప్రారంభం కాలేదు. మీ దాంట్లో మాత్రం ఫండ్ పెట్టి మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసుకున్నారు. కౌన్సిలర్ పరువు పోతుంది, అవగాహన రాహిత్యంగా మాట్లాడుతున్నారు అని ఒక పదం వాడిండ్రు. ఎప్పుడు పోతుందండి కౌన్సిలర్ పరువు? గల్లీలో ఉన్న చెత్త తీయకపోతే పోతుంది, గల్లీలో ఉన్న నీళ్లు రాకపోతే గల్లీలో పోయినప్పుడు నోట్లు ఉంచితే అప్పుడు పోతుంది పరువు. మేము మా ప్రజల కోసం పోరాడి మున్సిపల్ ముందు చెత్తేస్తే పరువు పోదండి. దానివల్ల మీరే హర్ట్ అవుతారేమో కానీ దానివల్ల మాకేం ఇబ్బంది లేదు. మేము మా పబ్లిక్ కోసం, మా మా కొట్టేసిన ప్రజల కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అక్కడ మేము పరువు గురించి అసలు ఆలోచించాం.
అవగాహన రాహిత్యం అన్నారు. దేని ఏదండి అవగాహన అవగాహన రాహిత్యం అంటే మీకు మా వార్డులో అసలు ఎలాంటి పనులు ప్రారంభం కాలేదు. ఎమర్జెన్సీ వర్క్స్కి ఫండ్స్ అలొకేట్ చేయమని మేము కొట్లాడుతుంటే మీరు తీసుకుపోయి మెయిన్ మెయిన్ రోడ్లు హైవేలో కొంటే ఎవరు అసలు జనసంచారం లేని దగ్గర స్ట్రీట్ లైట్లు పెడతాం, రోడ్స్ ఎక్స్పాండ్ చేస్తాం, ఆర్చులు పెడతాం, విగ్రహాలు పెడతామంటే మేము అబ్జెక్షన్ చేయడం అది తప్ప, అది అవగాహన రాహిత్యం. మీరు దేన్ని అవగాహన మీ అవగాహన ఎంతవరకు ఉంది? పబ్లిక్ వాటర్ లేకుండా సతమతం అవుతుంటే, డ్రైనేజెస్ లేకుండా సతమతం అవుతుంటే మీరు మాత్రం షోపుట పనులకు ముందు పీట వేస్తున్నారు. అది దాని అవగాహన రాహిత్యం అనరా? మీరు చేసే పనులను పెట్టుండొచ్చు, కానీ పనులే ప్రారంభం కాలేదు. మీ దాంట్లో మాత్రం ఫండ్ పెట్టి మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసుకున్నారు. కౌన్సిలర్ పరువు పోతుంది, అవగాహన రాహిత్యంగా మాట్లాడుతున్నారు అని ఒక పదం వాడింది. ఎప్పుడు పోతుందండి కౌన్సిలర్ పరువు? గల్లీలో ఉన్న చెత్త తీయకపోతే పోతుంది, గల్లీలో ఉన్న నీళ్లు రాకపోతే గల్లీలో పోయినప్పుడు నోట్లు ఉంచితే అప్పుడు పోతుంది పరువు. మేము మా ప్రజల కోసం పోరాడి మున్సిపల్ ముందు చెత్త వేస్తే పరువు పోదండి. దానివల్ల మీరు హర్ట్ అవుతారేమో కానీ దానివల్ల మాకేం ఇబ్బంది లేదు. మేము మా పబ్లిక్ కోసం, మా మా కొట్టేసిన ప్రజల కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అక్కడ మేము పరువు గురించి అసలు ఆలోచించాం. అవగాహన రాహిత్యం అన్నారు. దేని ఏదండి అవగాహన అవగాహన రాహిత్యం అంటే మీకు మా వార్డులో అసలు ఎలాంటి పనులు ప్రారంభం కాలేదు. ఎమర్జెన్సీ వర్క్స్కి ఫండ్స్ అలొకేట్ చేయమని మేము కొట్లాడుతుంటే మీరు తీసుకుపోయి మెయిన్ మెయిన్ రోడ్లు హైవేలో కొంటే ఎవరు అసలు జనసంచారం లేని దగ్గర స్ట్రీట్ లైట్లు పెడతాం, రోడ్స్ ఎక్స్పాండ్ చేస్తాం, ఆర్చులు పెడతాం, విగ్రహాలు పెడతామంటే మేము అబ్జెక్షన్ చేయడం అది తప్ప, అది అవగాహన రాహిత్యం. మీరు దేన్ని అవగాహన మీ అవగాహన ఎంతవరకు ఉంది? పబ్లిక్ వాటర్ లేకుండా సతమతం అవుతుంటే, డ్రైనేజెస్ లేకుండా సతమతం అవుతుంటే మీరు మాత్రం షోపుట పనులకు ముందు పీట వేస్తున్నారు. అది దాని అవగాహన రాహిత్యం అనరా?